Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో మద్యం కుంభకోణం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ కుంభకోణానికి సంబంధించి ఇప్పటికే చాలామంది ముఖ్యమైన వాళ్ళను అరెస్ట్ చేశారు. అందులో ప్రధానంగా ఎంపీ మిథున్ రెడ్డి, అట్లాగనే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు ధనుంజయ రెడ్డి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డిగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ఇంకా పలువురు అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ముఖ్యమైనటువంటి నాయకులందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మిథున్ రెడ్డి అరెస్టుతో ఇక నెక్స్ట్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డే ఈ కుంభకోణంలో అరెస్ట్ అవుతారా లేదా ఏంటి అనే చర్చ ఒకటి మొదలైంది. అయితే ఈ చర్చలో ఎక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు లేవు, ఆయనను కేవలము ఈ విచారించిన వాళ్ళ పేరు చెప్పినప్పుడు ప్రస్తావించడం తప్ప ఆయన పేరు నిందితునిగా ఛార్జ్షీట్లో చేర్చలేదు, కాబట్టి ఆయన అరెస్టు ఉండకపోవచ్చు అనే చర్చ కూడా మొదలైంది. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ విధమైన చర్చ జరుగుతూ ఉంటే ఇందులో ఇప్పటి వరకు నోరు మెదపని బీజేపీ నిన్న మొన్న ఇవాళ కాస్త నోరు విప్పింది. బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఢిల్లీ వెళ్ళారు. నిన్న ఆయన ఢిల్లీలో మాట్లాడుతూ మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని భావించాల్సి ఉంటుంది, ఆయనను తప్పనిసరిగా అరెస్ట్ చేయాల్సిందే. అట్లాగనే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం కూడా శుభపరిణామం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి నిందితులందరినీ అరెస్ట్ చేసి అవినీతి నిరోధానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు చాలా బాగున్నాయని అనిపించేలా చేయాలి అని చెప్పేసేసి కూటమి ప్రభుత్వ పనితీరును ఆయన మెచ్చుకున్నారు. ఢిల్లీలో నడ్డాను, అమిత్ షాను, ఇక ముఖ్యమైన నాయకులను కలిసిన తర్వాత మాత్రమే మాట్లాడారు. అంటే ఈ నెల ఒకటవ తేదీన మాధవ్ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక మాట కూడా ప్రతిపక్ష పార్టీ మీద మాట్లాడలేదు. ఇతర అంశాలు కూడా, ప్రభుత్వ అంశాలు కూడా ఏది మాట్లాడలేదు. మొట్టమొదటిసారిగా ప్రతిపక్ష పార్టీ నేత అయినటువంటి జగన్ మీద, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద వ్యాఖ్యలు చేసింది ఆయన నిన్న మాత్రమే. అసలు ఈ ఈ విషయాన్ని ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి పరిశీలిస్తే మద్యం కుంభకోణం ఒకటి జరిగింది, దీన్ని వెలికి తీయాలి అని చెప్పేసేసి హోంమంత్రికి మొదటిసారిగా కేంద్ర హోంమంత్రికి లేఖ రాసింది దగ్గుబాటి పురంధేశ్వరి. రాజమండ్రి ఎంపీ ఉన్న ఆమె గతంలో బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు.
ఆమె ఈ లేఖ రాయడం ద్వారా కొంత కొన్ని అనుమానాలను లేవనెత్తింది. ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వం ఏ విధంగా అవినీతి చేయొచ్చో, ఏ విధంగా డబ్బు సంపాదించవచ్చో మద్యం కుంభకోణం చేయడం ద్వారా అని చెప్పేసి ఆలోచించి చేసింది. దీని మీద దర్యాప్తు జరిపి మొత్తం బయటకు తీయాలని చెప్పేసి ఆమె ఒక లేఖ రాసింది. మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్కరు కూడా ఆ విషయం మీద బీజేపీ వాళ్ళు ఒక్కరు కూడా ఆ విషయం మీద మాట్లాడలేదు, ఎవ్వరూ పట్టించుకోలేదు, అందరూ కామ్గా ఉన్నారు. అయితే ఈరోజు ఈ రెండు మూడు రోజులలో ప్రధానంగా మాధవ్ మాట్లాడటము, అట్లాగనే ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు మాట్లాడటము, జగన్ మీద చర్యలు తీసుకోవాలి, ఈ కుంభకోణానికి బాధ్యుడు జగన్ అవుతాడని చెప్పేసి చెప్పడము, అదేవిధంగా అధికార ప్రతినిధి బీజేపీ అధికార ప్రతినిధి యామిని శర్మ కూడా మాట్లాడటం జరిగింది. ఈ ముగ్గురు ప్రధానంగా ఈ ముగ్గురు దాదాపు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం తర్వాత కేవలము ఈ రెండు రోజుల్లో ఈ ముగ్గురు కాస్త నోరు విప్పి మాట్లాడారు. ఇవన్నీ మనం చూసిన తర్వాత బీజేపీ వాళ్ళు ఏమన్నా పందా మార్చుకున్నారా అంటే ఇప్పటివరకు వాస్తవంగా అటు తెలుగుదేశం పార్టీని ఇటు వైఎస్ఆర్సీపీని రెండింటిని ఒకే విధంగా చూస్తున్నారు, ఒక ఒకే ఘాట్లో కట్టేశారు వాళ్ళు. ఇప్పుడు బీజేపీగా మేము ఆంధ్రప్రదేశ్లో ఎలా బలపడాలి, బలపడాలంటే మేమేం చేయాలి అన్న యాంగిల్లోనే వెళ్ళిపోతున్నారు ఇప్పటి వరకు. అందుకని అటు జగన్ను కానీ ఇటు చంద్రబాబు విషయంలో కానీ అంటే గొప్పగా చేస్తున్నారు కూటమి ప్రభుత్వం అని ఏ రోజు చంద్రబాబును పోలిన సందర్భం లేదు. అట్లాగని జగను గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలను కామెంట్ చేయడం కానీ లేకపోతే జగన్ తీరును తప్పుపట్టడం కానీ చేసే సందర్భాలు ఈ వన్ ఇయర్లో పెద్దగా లేవు. కేవలం ఈ రెండు మూడు రోజుల్లోనే అంటే ఎప్పుడైతే మద్యం కుంభకోణంలో పోలీసులు కోర్టుకు ఛార్జ్షీట్ దాఖలు చేశారో ఆ ఛార్జ్షీట్లో ముఖ్యంగా దాదాపు ఒక పద్దెనిమిది మంది ముఖ్య నేతల మీద కేసులు పెట్టేసి ఎక్కువ మందిని అరెస్ట్ చేశారో, ఇక ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా చుట్టుకుంటుంది, ఆయన కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశాలు భవిష్యత్తులో ఉంటాయని ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు ఈ బీజే బీజేపీ వాళ్ళ అంటే తీరు, దాని ఏమంటారు వ్యవహార శైలి అది మారింది. ఇప్పుడు వీళ్ళు నోరు విప్పుతున్నారు. అంటే తమ ఎగ్జిస్టింగ్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపాడుకోవాలంటే జగన్ మీద కూడా విమర్శలు చేయాల్సిందే. మనము పట్టి పట్టినట్టు ఉంటే మనల్ని జనము క్షమించరు, చూస్తూ ఊరుకోరు, మనల్ని హక్కున చేర్చుకోరు, మనమున్నామని గుర్తించరు. అందుకని చెప్పేసి తప్పనిసరిగా మనము ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మీద మనము వ్యాఖ్యలు చేయాల్సిందని చెప్పేసి గళం విప్పారు. ఇప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్పులు చేశాడు, అతనికి పనిష్మెంట్ ఇవ్వాలి, పోలీసులు అరెస్టు చేయాలి, లేదు ఇంకా లోతుగా పరిశీలించి మిగిలిన అంశాలను బయటకు తీయాలని చెప్తున్నారు చూడు బీజేపీ వాళ్ళు. ఇది చెప్పుకోదగింది. ఇప్పటి వరకు మాట్లాడని బీజేపీ ఈరోజు మాట్లాడుతుందంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అంటే వైఎస్ఆర్సీపీ అంటే ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీని ఎట్టి పరిస్థితుల్లోనూ ముడుగు అడుగు ముందుకు వేయకుండా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు బీజేపీ నాయకులు సూచనలు సలహాల మేరకే ఈ మాటలు మాట్లాడి ఉంటారని చెప్పేసి జనం భావిస్తున్నారు.